మామూలు దోశకి పెరుగు దోశ కొంచెం తేడా ఉంటుంది.
పెరుగు దోశకి అది పాయింట్.
పాయింట్ లేదు, నిక్కర లేదు. Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారబ్బా? అందరూ బాగుండారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే మరి పెరుగు దోశ అయితే చేయబోతున్నామప్పా. ఎందుకంటే మరి పెరుగు దోశ చాలా రోజులు నాకైతే తెలదు కానీ పెరుగు దోశ గురించి, కాకపోతే ఈ మధ్యలోనే మరి అట్లా కర్నూలుకు వెళ్ళేటప్పుడు రోడ్ సైడ్ బండి మీద ఉంటావు కదా, వాటి వాటి మీద అమ్మేటప్పుడు అయితే తిన్నాను. కాకపోతే కొద్దిగా వెరైటీ అనిపించింది, మెత్తగా బాగా సూపర్గా ఉంది అనమాట. టేస్ట్ వేరే రకం ఉంది. ఏం దోశ అన్నా ఇదంటే పెరుగు దోశ తమ్ముడు అన్నాడు. మరి పెరుగు దోశ అని ఎప్పుడు లేదు కదన్నా, దోశలు మామూలు దోశలు ఎన్నో దోశలు మీరు పెరుగు దోశ కొత్త దోశ చేస్తావు కదంటే చాలా ఈజీ తమ్ముడు అని చెప్పినాడు. అందుకోసమే ఆయన ఎట్లా చెప్పినాడో ఖచ్చితంగా అట్లే చేస్తామప్ప. వీడియో చివరి వరకు చూడండి. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా.
ఓకే అండి, మరి పెరుగు దోశ అంటే కదా చెప్పినాడు మరి మా ఆయన అయితే. నేనైతే తినలేదబ్బా, మరి తిని నాకన్నా తీసుకొని రావచ్చు కదా, ఇట్లుంటారు సురేఖ పెరుగు దోశ అయితే అని.
అంటే కర్నూలు రోడ్డు నుంచి అది నీకు ఇక్కడ వచ్చి తెలకల మాడిపోతుంది అది, అంత మెత్తగా అయ్యి నలిగి
ఏ యాటి నుంచైనా రావచ్చు, తేవాలని ప్రేమ ఉంటే ఎక్కడి నుంచే రావచ్చులే కానీ మరి తినొచ్చాడబ్బా.
కానీ
మరి పెరుగు దోశ అప్పటి నుంచేమో చేయి సురేఖ చేయి సురేఖ అంటాడు. చూద్దాం మరి నాగని చేద్దాం అని అయితే మరి ఇక ఒక సగం చీరని బియ్యం తీసుకున్నాను.
ఒక గిద్దడు అట్లా
మరి ఒక గిద్దడన్ని ఎలా ఉంటావో మనం కానీ చేసి చూద్దాం అబ్బా. మరి తోట కోట బియ్యమే కదా మరి, అందుకే ఫస్ట్ సారి అయితే బియ్యం కడిగేసుకుందాం.
కోట బియ్యం అదే కదా మరి.
ఫస్ట్
ఏ దోశ లేకైనా ఫస్ట్ దూరగా బియ్యమును కడిగేయాల్సిందే
కడిగేయాల్సిందే, నువ్వు చెప్పే అవసరం లేదు అని చెప్తాడు.
అట్లా.
అదే నిజమేలే.
ఉంచుకొస్తావా?
మంచికొస్తే
రైట్, ఇంకా నానబెట్టి మరి
నానబెడతాను. కొంచెం పెరుగు తీసి పెట్టుకున్నాను మరి. ఇక
పెరుగు. ఓకే, పెరుగు అయితే రెడీ చేసి పెట్టుకునేది అబ్బో సురేఖ ముందుగానే.
మరి పెరుగు పెరుగు అంటే పెరుగు తీసి పెట్టుకున్నట్లు
పెరుగు దోశ అంటే పెరుగు లేనిదే పెరుగు దోశ ఎట్లా చేస్తావు సురేఖ?
ఎందుకంటే మరి దోశలకైతే మనం కోట బియ్యం కాబట్టి తోట బియ్యం ఒకటి రెండు మాటలు క్లీన్ చేసుకోవాలన్నమాట. అందుకే నేనైతే మరి రెండు మాటలు మూడు మాటలు అడిగినా అబ్బా.
అట్లా పైనకి ఉండాలన్నమాట దానికి కరెక్ట్.
బియ్యం కనీ కనిపించక నీళ్ళు ఉండాల అంటావు ఇంకా అసలు నీళ్ళు ఇవి ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు బియ్యం నానితే దీంట్లో నీళ్ళు ఇళ్ళల్లో పోతాం మొత్తానికి పెరుగు వేసుకుంటాం అంటావు కదా మరి ఇదే సరే
అట్లా బియ్యం బియ్యం మీదకి ఉండాలి కరెక్ట్. ఇప్పుడు మనం పెరుగేసేయాలి మా పైన. ఇదే పెరుగు దోశ. కాకపోతే దోశలు ఎట్లా వస్తావు అనేది మనం చూడాల.
అంతే
అదే టెన్షన్ ఇప్పుడు నాకే. చేయిపెట్టిట్టాను ఒకగారి
అంటారులే. ఇక్కడ చూడి పెరుగు ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా ఇది మొత్తం వేయాలి అంత పెరుగు బాగా ఆలోచన చేయొకటికి రెండు మాటలు.
ఏ ఇంకా అది ఇంత సరిపోతలే. ఏం కాదు.
ఓకే మరి అయితే పెరుగు మొత్తానికి అంతే అంటాడు అబ్బా. మరి
ఓకే, ఇట్లా ఇంకా దాంట్లో కొన్ని నీళ్ళు పోసుకాసి కలిపి దాంట్లోకి అది ఒక గంట రెండు గంటల సేపు ఉందాము.
సరే, కొద్దిగా నీళ్ళు కడిగేస్తా. ఓకే, పెరుగు దోశలేకైతే నీళ్ళు అయితే మరి అవునా కాదా అంటే మామూలు మనకు ఎట్లా ఉంటే బాగుంటది అనేది తెలుసు కదండి.
అది
మరి కొద్ది కని కనిపించక ఉండాలా, కాకపోతే మనకు తెలుసు బియ్యం నానితే ఎంతవరకు నీళ్ళు వస్తామనేది మనకు తెలుసు కదా.
చూడి మంచి
ఖచ్చితంగా అయితే బియ్యం నానే తలకాలు నీళ్ళు అయితే ఉండవు దీంట్లోన, ఖచ్చితంగా నా అన్ని దాంట్లోకే కవరప్ అవుతాయి, కవరప్ అవుతాయి.
అప్పుడు లోపల నాంతాలే.
మరి మనం పక్కకైతే ఉద్దివేళ నానేసుకుందాము.
ఓకే,
దీంట్లో నానేస్తే బాగా పడతాయి.
వాటితో సరిగ్గా నానితే నా కడికేసి దీంట్లోకి అది.
ఏమో తక్కువ తీసుకున్నాను కాబట్టి బియ్యం కొద్దిగానే ఉద్దిబ్యాళ్ళు వేసుకుంటాం. మరి
అదేం నల్లగది
అది ఉద్దిబ్యాళ్ళది.
ఉద్దిబాల ఫుట్ట.
ఓకే అండి, మనం అయితే బియ్యం నానబెట్టేసుకుందాం. మరి పక్క వేసుకుందాం, ఒక గంట సేపు ఉంటే బియ్యం నానతాయి. మరి దోశ ఎలా రెడీ చేసుకోవాలో పెరుగు దోశ అంట బియ్యం నానదాకా పక్క పెట్టేసుకుందామండి మరి. ఓకేనా?
ఏడు కింద పెట్టంటే పైన పెడతాం మేము. పట్రా. ఓకే అండి, మరి మరి మనము నానేసి అయితే గంట సేపు అయిందప్ప. మరి ఎలా ఉన్నాయో ఎలా లేదో ఒకసారి చూద్దాం. అబ్బా అబ్బా వాసన ఏమి ఇట్లా వస్తుంది చూడు సురేఖ, నానేనా లేదా? నాన్నట్లేవులే, నానేవు నానేవులే చూడు.
మరి అవును, మరి నానేవులే నానేవులే మెత్తగా నానేవులే నానేవులే
నానేవునే. సరే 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 మిక్స్ పట్టేది.
మిక్స్ పట్టు పట్టేసుకుందాం. మరి మరి ఇంకా పెరుగుతోనైతే దోశలు అబ్బాయి ఇలా ఇన్ని వేసానే, ఇంకా కొన్ని ఉండే రెండు అవుతాయి, రెండు వాయిలు అవుతాయి. ఇవి మనం మిక్స్ పట్టుకుందాం. మరి ఇదే పెరుగు నీళ్ళు కాబట్టి కొద్దిగా దీంట్లోకి ఇవే నీళ్ళు వేసుకుందామండి. మరి
మరి సంగ పెట్టు మూత, ప్లగ్ పెట్టేసి
పెరికావు కదా,
మిక్సీ పట్టడం అయితే అయిపోయింది తప్ప. ఇంక దీంట్లోకి మిక్సీ పట్టిన తర్వాత అయితే మనము ఇంత సోడా పొడి వేసుకొని
ఉప్పు వేసుకొని
ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాలు గడ్డ పెట్టేసి అంతే కదా,
అట్లా అండి. మరి ఇప్పుడైతే ఇంకా లాస్ట్ది
అయిపోయిందిలే, మొత్తం అయిపోయింది. ఈగలకు మాత్రం పక్క తోలు అదే అట్లా శుభ్రత పాటించేస్తారు. రేపంత అయిపోయింది కదా. ఇంకా దీంట్లోకి సోడా పొడి వేసాయి, సాల్ట్ వేసాయి, పక్కకు టెన్ మినిట్స్ గడ్డ పెట్టేసాయి.
అయిపోయింది. సరిపోతంత సాల్ట్ వేసుకుందామండి. మరి దీంట్లో కాసింత ఉప్పు వేసుకుందాము.
ఉప్పు మరి వేసింది ఇప్పుడు. ఇప్పుడు సోడా పొడి వేసుకుందామండి.
సోడా పొడి ఎక్కువ వద్దు, చాలా మెత్తగా అయితే దోశలు.
ఓకే, గట్టిగా ఉంది దోశలు ఎట్లని కానీ.
కొద్దిగా ఒక చిటికడు. ఏ అట్లంటే అట్లా కాదులే,
సర్లే కలిపేసి మెత్తగా ఉంటే బాగుంటాయిలా.
పెరుగు దోశ
కాకపోతే టేస్ట్ కూడా కొద్దిగా ఎక్కువ వేసి పడితే కూడా టేస్ట్ చెడతాయి.
కలుపుకుందాము.
తుడుసు తుడుసు గడ్డి తుడుసు గడ్డి తుడుసు
ఏ కన్నా కడిగి పెట్టుకునేనే
కలుపు కలుపు.
ఎట్టుంటుందో మరి పెరుగు దోశ. చాలా భయం భయం ఉందట.
పెరుగు దోశ అంటే ఇంక దాన్ని తింటే నీకు తెలిసేది, ఇంకా వేరేది ఇంక తెలదు.
అవు అది కానీ
ఇంకా ఎవరికైనా కానీ తింటే దాని కథ అనేది తెలుస్తుంది. ఇంకా బాగా మగ్గనిస్తాం. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాల సేపు గడ్డ గడ్డ పెడేస్తాం. ఓకేనా? ఎట్లుండదు లేపై గట్టిగానే అదే చూడు పెరుగు దోశకు కావాల్సింది, ఆ రకం ఉండాలంట. ఓకే ఓకేపా, ఒక టెన్ మినిట్స్ ఒక పది నిమిషాలు ఇట్లా సైడ్ పెట్టేసుకుందామండి. మరి ఇంకా తర్వాత చూద్దాం ఒక పది నిమిషాల తర్వాత. రైట్ సురేఖ, మరి పది నిమిషాలు ఇది ఇది పది నిమిషాలు మరి మగ్గే లోపల ఇది కొంచెం ఏమంటారు దాన్ని, మగ్గేదంటారా ఏమంటారు?
అదేలే
మగ్గేలోపు మనము పచ్చడి అయితే దీంట్లోకి మంచి టేస్టీ గల పచ్చడి అయితే చేసుకుందాం. మరి వేరుశనగ విత్తనాలు, గుడ్లు విత్తనాలు, పచ్చిమిర్చితో మంచి పచ్చడి అయితే సూపర్ టేస్ట్ వస్తేట్లు చేయాలి చూడు.
సరే
అంత లోపల నువ్వు చట్నీ అనేది రెడీ కావాలా.
చెప్తాను చక్కను.
బయటికి పో.
అయితే మన పచ్చిమిరపకాయలు, టమాటాలు, గుడ్లు విత్తనాలు వేపేసుకున్నాము. ఇప్పుడు మరి చట్నీకి మిక్స్ పట్టేసుకుందామండి. మరి
ఓకే, పచ్చడి అయితే రెడీ అయిందప్ప. ఇంకా ఇప్పుడు మనం సురేఖ ఇంకా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం. మా పెరుగు దోశలు అయితే చేసేద్దాం సురేఖ.
సో ఓకే అండి, మరి ఇంకా పచ్చడి అయితే రెడీ అయింది. అబ్బా సూపర్, బాగా పులిసిపోయింది కదా పిండి.
మరి
సూపర్. అయ్యో సరేలే, నువ్వు దోశ ఎట్లా పోస్తావో ఫస్ట్ దోశ పెరుగు దోశ, ఓకేనా? ఓకే అండి, మరి ఇంక పెరుగు దోశ అయితే వేస్తుంది. ఇలా అదే అమ్మా సూపర్ పోస్తుంది ఇంకా పెరుగు దోశగా. అది అబ్బబ్బబ్బా పెరుగు దోశ ఇంత బాగా చేస్తారు ఇక. నూనె ఎట్లేదల్లా అంటే ఏం భలే పొంగుతుంది సురేఖ ఇది దోశ. అవునా? లేచేది కూడా సూపర్ లేస్తుంది చూడు ఇది. ఏమనవే
పెరుగు దోశ ఏందానికి తెల్లగా వచ్చేది.
కదా. అబ్బాబ్బాబ్బాబ్బా పెరుగు పెరుగున్నట్లే ఉండదు చూడు సేమ్. అది సో మొత్తానికి వచ్చి పెరుగు దోశ అయితే పడింది. ఇంకా నెక్స్ట్ దోశ వేయి. మొత్తానికి వచ్చి పెరుగు దోశ అయితే రెడీ ఉంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉండదో. పెరుగు దోశ అయితే చూద్దాం అబ్బా ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో. ఎందుకంటే నేను అక్కడ తినిన దానికి ఒకసారి మరి చేయించుకుందామనే ఉద్దేశంతో చేయించుకున్నాను ఇంట్లోన. మీరు కూడా ఒకవేళ ట్రై చేయండి, కొత్తగా అనిపిస్తే. వాళ్ళు తినలేకుంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తిన్నా చేయండి. మరి ఎంతమంది ఎంత మెత్తగా ఉండదు చూడు దోశలుగా.
పెరుగు దోశ అంటేనే మెత్తగా ఉంటుందేమో కదా.
పెరుగు దోశ అంటేనే మెత్తగా, ఇంక అదే స్పా సూపర్ సూపర్ ఉంటుంది మరి టేస్ట్ చూసా. అబ్బాబ్బా మరి ఇంత మెత్తగా నాకు పెరుగు దోశ అంటే సేమ్ హోటల్లోనే మా రోడ్డు పక్కన బండి మీద ఎట్లున్నానో సేమ్ సేమ్ అట్టే ఉండదు. అబ్బా నువ్వు తినరా
అన్నాను సరికి
సురేఖ పెట్టుకున్నగా ప్రసాదాన్నే తింటాడు అంటుంటారా.
ఏమన్నారులే, నన్ను తర్వాత తింటాను.
Excellent excellent super. అంటే ఎంతైనా కానీ మామూలు దోశకి పెరుగు దోశ కొంచెం తేడా ఉంటుంది.
పెరుగు దోశకి అది పాయింట్.
పాయింట్ లేదు, నిక్కర లేదు.
ఏ పాయింట్ అంటే దీంట్లోన అది పాయింట్ అని ఒక మా పాయింట్
అది అది పాయింట్ చూడండి.
అది
ఓకే ఓకే, ఇప్పుడు నీ పాయింట్ని అర్థం చేసుకుంటే
అట్లా పాయింట్ అంటారు దాన్ని. అదొక పాయింట్.
మరి పాయింట్ అంటే ఏమనుకునేటివి?
మరి అదొక మాట అనేది అదొక పాయింట్ అంటారు.
అదే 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 నాన్న అదే చెప్పేది, పాయింట్ అంటే ఏమనుకునేటివి?
అట్లా కుట్టుకొని కుట్టుకొని తింటాంనే.
అంత బాగుండే సురేఖ మరి ఇది సూపర్ సూపరు
పాన్స్ పెరుగు దోశ.
పెరుగు దోశ
అబ్బబ్బబ్బబ్బబ్బ. సండే పెరుగు దోశ ఈడ్చుకొని పారేస్తావా అండి? ఇప్పుడు ఎగ్జామ్ నాలుగైదు టైము.
బాగుండదు కదా.
బాగుండదు.
బా ఫస్ట్ క్లాస్గా చేసింది సురేఖ అయితే పెరుగు దోశ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలో ఏముందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం.
అది మన పాయింట్. బాయ్
అంతవరకు బాయ్.
బాయ్.